బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, welcome to Suman T V. కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రం చిగురుటాకులా వణికిపోతోంది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. కుండపోత వర్షాల కారణంగా వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతి చెందినట్లుగా అక్కడ అధికారులు తెలిపారు. వర్షాల కారణంగా కేరళలో స్కూళ్లకు సెలవులు కూడా ప్రకటించింది ప్రభుత్వం. దంచికొడుతున్న వానలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. నదులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. పెరియార్ నది వరద ఉధృతికి అలువాలోని మనప్పురం శ్రీ మహాదేవ ఆలయం నీట మునిగినట్లుగా తెలుస్తోంది. పాలక్కడ్ జిల్లాలోని చిత్తూరు నదిలో ఒక్కసారిగా నీటి మట్టం పెరిగినట్లుగా తెలుస్తోంది. దీంతో మంగళవారం నదిలో నలుగురు చిక్కుకుపోయారు. బండరాయిపై బిక్కుబిక్కుమంటూ ప్రాణభయంతో ఉన్న వృద్ధుడు, మహిళతో సహా నలుగురికి అగ్నిమాపక దళం సిబ్బంది రక్షించినట్లుగా తెలుస్తోంది. అల్పపీడన ప్రభావంతో మరో నలభై ఎనిమిది గంటల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కన్నూర్, కోజికోడ్, వయనాడ్, పాలక్కాడ్, త్రిశూర్, ఇడుక్కి, అలప్పుజ, కొట్టాయం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలిపింది. దీంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. కేరళతో పాటు గోవా, కర్ణాటకలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నట్లుగా తెలుస్తోంది. కర్ణాటకలోని పలు జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే కార్వార్, అంకోలా, కుముట, హొన్నావర్, భత్కల్, సిర్సి, సిద్ధాపూర్, ఎల్లాపూర్, దండేలి మరియు జోయిడా తాలూకాలలోని అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. గోవాలో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అన్ని పాఠశాలలను మూసివేశారు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా పలు ప్రాంతాల్లో వానలు దంచుకొడుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.